rbkchannel చూస్తున్నటువంటి రైతు సోదరులకు అందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ మోహన్ కిషోర్. నేను పశువైద్యాధికారిగా అల్లూరు వెటనరీ డిస్పెన్సరీ, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా నందు పనిచేస్తున్నాను. ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ మనకి తొలకరిలో పశుగ్రాసాల సాగు. ముఖ్యంగా మన పాడి పరిశ్రమలో పశువు మేపుకు పశుగ్రాసం అనేది ఎంతో ఎంతో ముఖ్యమైనది. మొత్తం పాడిలో పశుపోషణలో దాదాపుగా 3 వంతుల్లో 2 వంతులు ఖర్చు పోషణకే అవుతుంది. అట్లాంటి పశుపోషణలో ముఖ్యంగా పశుగ్రాసం అనేది చాలా ఇంపార్టెంట్. పశుగ్రాసాలు చాలా రకాలు ఉన్నాయి. అట్లాగే మనకి ఈ తొలకరిలో ఎటువంటి పశుగ్రాసాలు వేసుకోవాలి, ఎలాంటి పశుగ్రాసాలు మనకు అందుబాటులో ఉంటాయి, ఏ పశుగ్రాసాన్ని మనం ఎట్లా విత్తుకోవాలి, ఎట్లా నాటుకోవాలి అనేది ఈరోజు టాపిక్లో నేను వివరించబోతున్నాను. సాంప్రదాయంగా మన పశుపోషణలో పచ్చిమేత, ఎండుగడ్డి, దాన ఈ మూడు కూడా మనం పశువులకు అందిస్తాం. ఈ పశుపోషణలో ఎంతో ముఖ్యమైన పాత్ర పచ్చిమేతకు ఉంది. ఎందుకంటే మనం పశువుకి శరీర బరువుని తగ్గట్టుగా, అట్లాగే పచ్చగడ్డి శరీర బరువుకి తగ్గట్టుగా, అట్లాగే వాటి యొక్క శరీర మార్పులకు అనుగుణంగా, వాటి యొక్క వయసుకు అనుగుణంగా ఈ మూడు కూడా ఒక మార్పుల నిష్పత్తిలో వాడుతూ ఉంటాం. వీటిలో మనం చూసుకుంటే ఒక అంచనాగా సుమారుగా ఇప్పుడు మనకి ఒక 400 కిలోల బరువు ఉన్న ఒక పశువును చూసుకుంటే అది ఒక 8 నుంచి 10 లీటర్ల పాలు ఇచ్చేదైతే దానికి సరాసరి మనం రోజుకి 30 నుంచి 40 కిలోల పచ్చగడ్డి, అట్లాగే 3 నుంచి 4 కిలోల ఎండుగడ్డి, అలాగే 3 నుంచి 5 కిలోల దానా పెట్టవలసి ఉంటుంది. ఇట్లాగే మనకి సన్నజీవాలు ఏవైతే ఉంటాయి, గొర్రెలు కానీ మేకలు కానీ, వీటిని పాక్షిక సాంద్ర పద్ధతిలో మేపేటప్పుడు వీటికి ఒక్కొక్క గొర్రెకి గాను రోజుకి 5 కిలోల పశుగ్రాసం ఇవ్వాల్సి వస్తుంది. ఈ 5 కిలోల పశుగ్రాసంలో కూడా దాన్ని మనం విభజించుకొని 4 కిలోలు ధాన్యపు జాతి పశుగ్రాసాలు, అట్లాగే 1 కిలో పప్పు జాతి పశుగ్రాసాన్ని ఇచ్చినట్టయితే మేలు రకంగా ఉంటుంది. అట్లాగే మనం పెద్ద పశువులకు ఇచ్చే పశుగ్రాసాల్లో కూడా ఏదైతే రోజుకి 30 నుంచి 40 కిలోల పశుగ్రాసం ఇస్తామో ఆ 30 నుంచి 40 కిలోల పశుగ్రాసంలో 20 కిలోల పశుగ్రాసం ధాన్యపు జాతికి సంబంధించింది, అట్లాగే 10 కిలోల పశుగ్రాసం పప్పు జాతికి సంబంధించి ఉన్నట్టు చూసుకుంటే చాలా పోషక విలువలు అనేవి పాడికి పెంపొందించే విధంగా మనకి పశువుకి అందించగలుగుతాం. ఇప్పుడు ముఖ్యంగా మనకి పశుగ్రాసాలు అసలు ఎందుకు వాడాలి, పశుగ్రాసాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి? పశుగ్రాసాలు మనకి సూర్యరశ్మి ద్వారా పెరుగుతాయి కాబట్టి అందులో విటమిన్లు అలాగే తదితర పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ ఏ అనేది ముఖ్యంగా ఎక్కువగా దొరుకుతుంది, పశుగ్రాసాలు లభ్యమవుతుంది. ఆ విటమిన్ ఏ వల్ల మన పశువులు పునరుత్పత్తి సమస్యలు రాకుండా, అట్లాగే చూడు కట్టించడానికి, అట్లాగే పశువుల యొక్క ఎదుగుదలకి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ పశుగ్రాసాల్లో మనకి ఎక్కువ ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. ఈ ఫైబర్ కంటెంట్ అనేది ఉండడం వల్ల పశువు యొక్క జీర్ణకోశ వ్యవస్థ అనేది మంచి వృద్ధిలో ఉంటుంది. ఆ జీర్ణకోశ వ్యవస్థ ఇబ్బంది లేకుండా పేడ సక్రమంగా వేయడం, అరుగుదల సక్రమంగా ఉండడం ఇవన్నీ జరుగుతాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి పశుగ్రాసం అంటే పచ్చిమేతలో మనకి 80% నీరు ఉంటుంది. ఒక్కో పశువుకి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సుమారుగా 400 కేజీలు ఉన్న పశువుకి రోజుకి 30 నుంచి 40 కిలోల పశుగ్రాసం ఇవ్వాలంటే దీంతోపాటు రోజుకి నీరు ఎంత తాగిపించాలనేది 60 నుంచి 75 లీటర్ల వరకు నీరు తాగిపించాలి. ఈ 60 నుంచి 75 లీటర్ల నీరు తాగిపించే దాంట్లో మనకి పశుగ్రాసం మనం ఏదైతే 30 నుంచి 40 కిలోలు ఇస్తున్నామో దీంట్లో 80% నీరు శాతం ఉంటుంది. కాబట్టి ఎక్కువ సమృద్ధిగా మనం పశుగ్రాసం ఇవ్వగలిగితే ఈ నీటి యొక్క ఇది కూడా అవసరాన్ని కూడా మనం తగ్గించుకోగలుగుతాం. అట్లాగే 1 లీటరు పాల ఉత్పత్తి అవ్వడానికి పశువు యొక్క పొదుగు ఏదైతే ఉంటుందో ఆ పొదుగులో 1 లీటర్ పాల ఉత్పత్తి అవ్వడానికి 500 సార్లు అంటే 500 లీటర్లు రక్తం అనేది సరఫరా అవ్వాలి. అలా సరఫరా అవ్వాలి అంటే నీటి శాతం సమృద్ధిగా ఉండాలి. నీటి శాతం సమృద్ధిగా ఉండాలి అంటే పచ్చగడ్డి మనం అధిక మోతాదులో ఇవ్వాలి. సో ఈ పశుగ్రాసం యొక్క ప్రాముఖ్యత ఇంతగా ఉందన్నమాట. అందుకని చెప్పి రైతులు ఎప్పటి నుంచో పూర్వకాలం నుంచి కూడా రైతులు ఎప్పుడు కూడా పశుగ్రాసాన్ని విస్మరించలేదు. పాడి చేస్తూ అట్లాగే పంటలు పండించుకుంటూ వాళ్ళకున్న పొలంలో ఎంతో కొంత భూమిలో పశుగ్రాసం అనేది పెంచుకుంటూ వస్తున్నారు. దీన్ని కాస్త మనం శాస్త్రీయంగా ముందుకెళ్తే మనం పాడిలో ఇంకా లాభాలను ఎక్కువ ఆర్జించవచ్చు. అట్లాగే పశుగ్రాసాల్లో మనకి ధాన్యపు జాతి పశుగ్రాసాలు, పప్పు జాతి పశుగ్రాసాలు ఉన్నాయి. ఈ పప్పు జాతి పశుగ్రాసాల్లో మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి. ఈ మాంసకృతులు ఎక్కువగా ఉండడం వల్ల వీటిని మనం ఉపయోగించడం వల్ల దానా ఖర్చు ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకోవచ్చు. తదనుగుణంగా మనం దానా ఖర్చు తగ్గించుకోవడం వల్ల మనకి పాలు ఉత్పత్తి అవ్వడానికి మనం వెచ్చించే డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోగలుగుతాం. అప్పుడు రైతు లాభాల్లో ఉంటాడు. అందుకని చెప్పి పశుగ్రాసాలు అనేవి చాలా ఉపయోగంగా మనం వినియోగించుకోవచ్చు. ఇప్పుడు మనం పశుగ్రాసాల్లో చూసుకుంటే ముఖ్యంగా 3 రకాల పశుగ్రాసాలు ఉన్నాయి. అంటే వీటి వర్గీకరణ ఏమిటంటే ధాన్యపు జాతి పశుగ్రాసాలు, పప్పు జాతి పశుగ్రాసాలు మరియు పశుగ్రాస చెట్లు. వీటిలో ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో 2 రకాలు ఏవైనా వీటిలో కూడా ఏకవార్షికాలు, బహువార్షికాలు. ఏకవార్షికాలు అంటే ఒక సంవత్సరంలో ఒక్కసారికే ఒక 3 నుంచి 4 నెలల వ్యవధిలోపు మనం ఆ పశుగ్రాసాలని కటింగ్ చేసేసి వాడేసుకుంటాం అన్నమాట. రెండవది బహువార్షికాలు. బహువార్షికాలు అంటే ఒక్కసారి మనం విత్తినా కానీ ఒక్కసారి మనం నాటినా కానీ ఆ పశుగ్రాసాలు ఒక 3 నుంచి 5 సంవత్సరాల వరకు మనం మళ్ళీ మళ్ళీ కట్ చేసి మళ్ళీ నీళ్లు పెట్టుకుని వాడుకోవడానికి వీలుగా ఉండే వాటిని బహువార్షికాలు అంటారు. ఇప్పుడు మనం మొదలుగా చూసుకుంటే ధాన్యపు జాతి పశుగ్రాసాలు. ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో ప్రోటీన్ శాతం 7 నుంచి 8% ఉంటుంది. అట్లాగే పప్పు జాతి పశుగ్రాసాల్లో అధికంగా 16 నుంచి 20% ఉంటుంది. నేను మీకు ఇందాక చెప్పాను, మనకి 30 కేజీలు పశుగ్రాసం ఇవ్వాల్సి వస్తే రోజుకి ఒక పశువుకి, దాంట్లో ధాన్యపు జాతి పశుగ్రాసాలు 20 కేజీలు, అట్లాగే పప్పు జాతి పశుగ్రాసాలు 10 కేజీలుగా విభజించుకొని మనం ఇవ్వాలి. అట్లా ఇవ్వాలి అంటే మనకి ఎల్లవెల్లా రెండు రకాల పశుగ్రాసాలు అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏకవార్షికాలు, బహువార్షికాల్లో మొదలుగా ధాన్యపు జాతి ఏకవార్షికాలు చూసుకుంటే జొన్నలో చాలా రకాలు ఉన్నాయి. హైబ్రిడ్ జొన్న రకాలు ఎంపీ చారి అని, పూసాచారి అని, ఎస్ఎస్జి అని, CSH 24MF అని, ఇది మనకి SSG, CSH 24MF ఈ రెండు కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు పశుసంవర్ధక శాఖ ద్వారా రైతులకు అందిస్తున్నారు. అట్లాగే మొక్కజొన్నలో ఆఫ్రికన్ టాల్ వెరైటీ అని ఒకటి రకం ఉంటుంది, అది కూడా మంచి దిగుబడినిస్తుంది. అట్లాగే మొక్కజొన్న సజ్జలు కూడా మనకి గడ్డికి బాగా అనుగుణంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏకవార్షికాల్లో ఉన్న ధాన్యపు జాతి పశుగ్రాసాలు. అట్లాగే బహువార్షికాల్లో ఉన్న ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో చూసుకుంటే మనం ఏపీబిఎన్ అంటే నేపియర్ గడ్డి. అట్లాగే దీంతోపాటు కో 1, కో 2, కో 3, కో 4, కో 5 వెరైటీస్, కో వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కోయంబత్తూరులో డెవలప్ చేసినటువంటి వెరైటీస్. నెక్స్ట్ వచ్చేసి పారాగడ్డి, next guinea grass, Anjan grass, Anjan గడ్డి. తర్వాత వీటన్నిటికంటే ఇప్పుడు మనం ప్రస్తుతం విరివిగా వాడుతున్నటువంటిది సూపర్ నేపియర్. ఇవన్నీ కూడా ధాన్యపు జాతి బహువార్షిక పశుగ్రాసాల కింద వస్తాయి. తర్వాత పప్పు జాతి పశుగ్రాసాలు. పప్పుజాతి పశుగ్రాసాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది మనకి. ఎందువలనంటే ప్రోటీన్ శాతం, మాంసకృతులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని వాడడం వల్ల ఒక 4 కేజీలు మనం పప్పుజాతి పశుగ్రాసాలు వాడడం వల్ల సుమారుగా 1 కేజీ నుంచి కేజీన్నర దానా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన పశువులకి వాడే కాన్సన్ట్రేట్ ఫీడ్ ఏదైతే అంటామో దానా, మిశ్రమ దానా అంటామో, ఆ దానాలో కూడా 18 నుంచి 20% మాంసకృతులు ఉంటాయి. ఇదే మాంసకృతులు మనం వాడే పప్పుజాతి పశుగ్రాసాలు వస్తాయి కాబట్టి ఆ దానాన్ని మనం తగ్గించుకోవచ్చు. వీటిలో మనం చూసుకున్నట్టయితే ఏకవార్షికాలుగా పిల్లి పెసర, జనుము, అలసంద, బర్సీం ఇవన్నీ ఉన్నాయి. బహువార్షికాల్లో చూసుకుంటే మనం లూసన్, హెజ్ లూసన్, స్టైలో వంటి పశుగ్రాసాలు ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమైనది మూడో జాతి ఇంకొకటి ఉన్నది. చాలా వరకు రైతులు కొన్ని దగ్గరలో ఏరియాలో మెట్ట ప్రాంతపు రైతులందరూ కూడా వీటిని వినియోగిస్తుంటారు. అట్లాగే ఇప్పుడు డెల్టా ఏరియాలో ఉన్న రైతులు కానివ్వండి, లేకపోతే మాగాలో ఉన్న రైతులు కానివ్వండి, పశుగ్రాస చెట్లు అనేవి కొంచెం తక్కువగా వాడతారు. కానీ మెట్ట ప్రాంతంలో రైతులు మాత్రం పశుగ్రాస చెట్ల మీద ఎక్కువ దృష్టి పెడతారు. ఇది కూడా మనకి డెల్టా ప్రాంతం రైతులు కానీ అట్లాగే మాగాణి రైతులు కానీ పశుగ్రాస చెట్లు కూడా వారి యొక్క పొలం గట్లు ఏవైతే ఉంటాయో పొలం గట్ల మీద పెంచుకుంటే ఇవి కూడా మీకు పశుగ్రాసానికి తోడ్పాటు అయ్యి పశువు యొక్క ఆకలిని తీరుస్తాయి. అట్లాగే పశువు యొక్క పోషకాలను కూడా పెంపొందించుకోవచ్చు. ముందు పప్పుజాతి పశుగ్రాసాల యొక్క వివరణ చూద్దాం. పప్పుజాతి పశుగ్రాసాల్లో మనకి ఏకవార్షికాలుగా అలసంద, పిల్లి పెసర, జనుము, అట్లాగే వెల్వెట్ బీన్ అని ఉన్నాయి. ఫస్ట్ మనకి మొదటగా పిల్లి పెసర, జనుము, ఇప్పుడు మన టాపిక్ తొలకరలో వేసుకునే పశుగ్రాసాలు కాబట్టి పిల్లి పెసర, జనుము మరియు వెల్వెట్ బీన్ ఇవన్నీ కూడా మనకి శీతాకాలంలో అంటే సుమారుగా అక్టోబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల మధ్యలో విత్తుకోవడానికి కానీ వాటిని మనం చేసుకోవడానికి కానీ అనుగుణంగా ఉంటాయి. అప్పుడు జూన్ నుంచి జూలై మాసాల మధ్యలో మనం అలసంద అనేది చాలా చక్కగా వేసుకొని అలసందను పండించుకునే అవకాశం చాలా మెండుగా ఉంటుంది. కాబట్టి అలసంద గురించి ఎట్లా మనం పండించుకోవాలి, వాటి రకాలు ఏమిటి ఉన్నాయి, వాటి విత్తుకునే కాలం ఎంత, ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. అలసందలో UPC 5286 అని, EC 4216 అని, అట్లాగే రష్యన్ అలసంద అని, బుందేల్ లోబియా 2 అని చెప్పి ఇలా రకరకాల అలసంద రకాలు ఉన్నాయి. వీటిలో మనకి అధిక దిగుబడినిచ్చే అలసంద రకాలు ఏవైనా ఒక రకమైన దిగుబడిని ఇస్తాయి. వీటిలో మనకి కొంచెం మార్కెట్లో దొరికే అలసంద రకాలను ఏదైనా తీసుకొని సుమారుగా విత్తనం వచ్చేసి నేను చెప్పే లెక్కంతా కూడా హెక్టార్కి ఉంటుందండి. రైతు సోదరులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒక హెక్టార్ అంటే 2.5 ఎకరాలకు సమానం. దానికి తదనుగుణంగా మీరు చర్య తీసుకొని పశుగ్రాసాలు వేసేటప్పుడు ఈ సూచనలన్నీ కూడా పాటిస్తారని కోరుకుంటున్నాను. విత్తనం మనకి 30 నుంచి 40 కిలోలు అవసరం అవుతుందండి ఒక హెక్టార్కి. వీటిని మనం ఏం చేస్తారంటే ఈ విత్తనాన్ని తీసుకొని వరుసలు చేసుకొని ఆ వరుసలో విత్తనానికి విత్తనానికి మధ్య 30 సెంటీమీటర్లు, సారీ విత్తనానికి విత్తనానికి మధ్య 10 సెంటీమీటర్లు, అంతరానికి అంతరానికి మధ్య అంటే సాలుకి సాలుకి మధ్య 30 సెంటీమీటర్ల గ్యాప్ ఉండేలాగా వీటిని మనం విత్తుకున్నట్లయితే ఈ యొక్క గడ్డి మనకి బాగా గాలి ఆడి సూర్యరశ్మి తగిలి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎరువులు కూడా మనకి 20 కిలోల నత్రజని, అట్లాగే 60 కిలోల పొటాష్ వేసుకుంటే మనకి తడులు కూడా 12 నుంచి 15 రోజుల మధ్యలో తడి ఒక్కొక్క తడి పెట్టుకోవాల్సి వస్తుంది. మొదటి కోత మనకి 65 నుంచి 70 రోజుల మధ్యలో మొదటి కోత తీసుకోవచ్చు. ఎప్పుడు అంటే 60 నుంచి 70 రోజులు కాకపోయినా సుమారుగా మీరు చూసినట్టయితే పూత దశలో ఎప్పుడైతే వస్తుందో గడ్డి, ఆ పూత దశలో మీరు దీన్ని కోతగా తీసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో కోత తీసుకోవడానికి మీరు కోసిన తర్వాత ఇంకొక 30 రోజులకి ఇంకొక కోత తీసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇంకా అయిపోతుంది. ఇది ఏకవార్షిక గడ్డి కాబట్టి ఒక 2 కోతల్లో అయిపోతుంది. సుమారుగా నీటి ఆధారిత ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ కూడా 25 నుంచి 30 టన్నుల దాకా దిగుబడి వస్తుంది. అట్లాగే వర్షాధారిత ప్రాంతాల్లో పెంచుకున్న గడ్డి అయితే మాత్రం 10 నుంచి 15 టన్నులు మాత్రమే దిగుబడి వస్తుంది. తర్వాత మన బహువార్షికాల్లో చూసుకుంటే స్టైలో హెమాటా అనే 2 రకాలు ఉంటాయి. ఈ స్టైలో హెమాటా అనే గడ్డి మనకి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో తక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి హెజ్జులూసన్ అనే దానికి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. ఎందుకని చెప్తాను, దీనికి హెజ్జులూసన్ అనే దాంట్లో ఈ హెజ్జులూసన్ అనే గడ్డిలో 22% ఆకుల్లో 22% మాంసకృతులు ఉంటాయి. అత్యధికంగా మాంసకృతులు ఉండే గడ్డి హెజ్జులూసన్. అందుకని చెప్పి ఈ హెజ్జులూసన్ గడ్డిని ఎక్కువ రైతులు ఉపయోగించాలని చెప్పి కోరుకోవడంతో దీన్ని పెట్టడం జరిగింది. మనం గొర్రెలు మరియు మేకలను పెంపకంలో పాక్షిక సాంద్ర పద్ధతి అంటాం, సెమీ ఇంటెన్సివ్ సిస్టమ్ అంటాం. ఈ సెమీ ఇంటెన్సివ్ సిస్టంలో హెజ్జిలూసన్ వాడడం వల్ల గొర్రెల ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. అట్లాగే పాడి పశువుల్లో కూడా మనం హెజ్జిలూసన్ వాడడం వల్ల దానా ఖర్చును బాగా తగ్గించుకోవచ్చు. అలాగే మాంసకృతులు అనేవి వీటి బాడీకి ఎక్కువగా అందిస్తుంది హెజ్జిలూసన్. దీనికి వల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే మనకి ఇవి చెట్లులాగా చిన్న చిన్న చెట్లులాగా ఉంటాయి. మనం పశుగ్రాసమే కాబట్టి చిన్న చిన్న చెట్లులాగా ఉంటాయి. అట్లాగే వీటిని కూడా మనం విత్తుకునే విధానం ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. 20 కిలోలు ఒక హెక్టార్కి వచ్చేసి హెజ్జులూసన్ విత్తుకోవాలి అంటే 20 కిలోలు విత్తనం కావాల్సి వస్తుంది. మొక్కకి మొక్కకి మధ్య దూరం ఒక 50 సెంటీమీటర్లు పెట్టుకోవాలి. అట్లాగే వీటికి రెగ్యులర్గా అన్నిటికీ వేసుకున్నట్టుగానే ఎన్పీకే ఎరువులు వేసుకోవాలి. 25% 25 కిలోలు నత్రజని, అట్లాగే 40 కిలోలు భాస్వరం, అలాగే 20 కిలోలు పొటాషియం వేసుకోవాల్సి వస్తుంది దీనికి. దీంట్లో విత్తనం నాటిన దగ్గర నుంచి మూడో రోజు దగ్గర నుంచి మనం తడి పెట్టుకోవడం మొదలు పెట్టాలి. అలాగే ప్రతి 10 రోజులకు ఒకసారి తడి పెట్టుకుంటూ ఉండాలి. మొదటి కోత ఒక 50 సెంటీమీటర్లు ఎత్తుకొచ్చాక, హెజ్లూస్ను 50 సెంటీమీటర్లు ఎత్తుకొచ్చాక అంటే సుమారుగా 90 రోజుల మధ్యలో వస్తుంది. ఈ 90 రోజులు వచ్చాక మనం మొదటి కోత తీసుకోవచ్చు. ఈ మొదటి కోత తర్వాత నుంచి తర్వాత కోతలన్నీ కూడా మనం ఒక 40 నుంచి 50 రోజుల వ్యవధిలో తీసుకోవచ్చు. ఇలా చూసుకున్నట్టయితే సంవత్సరానికి మనకి 6 నుంచి 7 కోతలు వస్తాయి. సుమారుగా ఈ సంవత్సరం మొత్తం మీద ఒక హెక్టార్కి ఈ గడ్డి నుంచి మనకి 60 నుంచి 70 టన్నులు పచ్చి మేత అనేది ఆకు రూపంలో వస్తుంది. ఇంకొకటి గమనించవలసింది ఏమిటంటే రైతులు ఈ హెజ్లూసన్ అనే గడ్డి మన పప్పు జాతికి సంబంధించిన గడ్డి కాబట్టి దీంట్లో మాంసకృతులు ఎక్కువ ఉంటాయి. అట్లాగే ఇవి అచ్చంగా ఈ గడ్డినే మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి కదా పశువులకి బలం అని చెప్పి ఈ గడ్డినే మనం ఎక్కువగా ఇచ్చినట్టయితే కడుపులో వీటికి బ్లోట్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. బ్లోట్ అంటే ఏంటంటే లోపలంతా పొట్టలో గ్యాస్ పట్టేసి పొట్టంతా ఉబ్బరం వచ్చేస్తుంది పశువుకి. అందుకనే ఎప్పుడూ కూడా పప్పు జాతి పశుగ్రాసాలు మనం ఇచ్చుకోవాల్సిన గడ్డి మొత్తంలో 1/3 వంతు మాత్రమే ఇవ్వాలి. మిగతా 2/3 వంతులు ధాన్యపు జాతి పశుగ్రాసాలు మాత్రమే ఇవ్వాలి. మనకి పప్పు జాతి పశుగ్రాసాలు ఎక్కువ మాంసకృతులు ఉంటాయి కదా అని చెప్పి ఎక్కువ పెట్టకూడదు వాటిని. ఇది మాత్రం రైతులందరూ గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మనకి ధాన్యపు జాతి పశుగ్రాసాలు. ధాన్యపు జాతి పశుగ్రాసాలు మనకి కొన్ని సంవత్సరాలుగా తరతరాలుగా వస్తున్న పాడి పరిశ్రమలో రైతులందరూ కూడా మొక్కజొన్న, జొన్న ఇట్లాంటివన్నీ పెంచుతూనే ఉంటారు. కాబట్టి నేను మొక్కజొన్న, జొన్న అవన్నీ కూడా మీకు వివరించదలుచుకోలేదు. మొక్కజొన్న, జొన్న అన్నీ కూడా మనం సాధారణంగా మొక్కజొన్న కంకుల కోసం అని, జొన్న కూడా జొన్న అయిపోయాక జొన్న కోసేసి హార్వెస్టింగ్ అయిపోయాక జొన్న గడ్డిని వాడుకోవడం చేస్తుంటారు రైతులు. ఇలా కాకుండా జొన్న, మొక్కజొన్న, సజ్జలు ఇవి ఏవైనా రైతులు పెంచుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే కంకి పాల దశలో ఉన్నప్పుడు, కంకి పాలుగారే దశలో ఉన్నప్పుడు ఆ యొక్క గడ్డిని కోసి పశువులకు వేస్తే వాటిల్లో ఉండే పోషకాలు చాలా ఎక్కువగా మెండుగా మీకు గేదెలకు కానీ పశువులకు కానీ అందడం జరుగుతుంది. అందుకని చెప్పి రైతు సోదరులు ఇది గమనించి కంకులు కోసేసిన తర్వాత గడ్డి వేయకుండా కంకులు పాల దశలో ఉన్నప్పుడు అచ్చంగా మేత కోసం పెంచి కంకులు పాల దశలో ఉన్నప్పుడు మీరు కోసి గడ్డిని కనుక వేసినట్టయితే దాంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా పశువుకు అందించగలుగుతాం. వీటిలోనే ధాన్యపు జాతిలో బహువార్షికాల్లో పారాగడ్డి, గిన్నీ గడ్డి, కో5, నేపియర్, సూపర్ నేపియర్ రకాలు ఉన్నాయి. దీంట్లో ముందుగా మనకి పారాగడ్డి చాలా రోజుల నుంచి రైతులు వాడుతూనే ఉన్నారు బహువార్షికాల్లో. కాకపోతే పారాగడ్డిని శాస్త్రీయంగా ఆమోదించదగిన గడ్డి కాదు. వాడొచ్చు, మనకి వేరే అవకాశం ఏమీ లేకపోతే పారాగడ్డి వాడచ్చు, కానీ శాస్త్రీయంగా ఆమోదించదగిన గడ్డి కాదు. ఎందువలనంటే పారాగడ్డిలో ఆక్సలేట్స్ అనే కంటెంట్ ఉండదన్నమాట. ఈ ఆక్సలేట్స్ అనేవి ఏవైతే ఉంటాయో అవి పశువు ఎక్కువగా ఈ పారాగడ్డిని బాగా రుచికరంగా ఉంటుంది పారాగడ్డి పశువులకు తినడానికి. అందువల్ల మనం గడ్డి వేసినప్పుడు పశువు మొత్తం అమాంతం ఏమీ మిగల్చకుండా కాండం తక్కువ ఉండి ఆకు పోర్షన్ ఆకు శాతం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ పశువులన్నీ కూడా గడ్డిని బాగా ఆరవరమంటూ తింటాయి. ఈ తిన్నప్పుడు దాంట్లో ఉండే ఆక్సలేట్స్ ఏవైతే ఉంటాయో అవి ఆ పశువు యొక్క పాల దిగుబడిని తగ్గించే అది ఉంటుంది అనమాట. మనకి పాలు పచ్చగడ్డి పెట్టినప్పుడు పాలు పెరక్కపోగా పాలు తగ్గిపోతాయి. అందుకని రైతు సోదరులు గమనించుకొని అచ్చంగా పారాగడ్డి మీద మేపకుండా పారాగడ్డితో పాటు వేరే ఏదో ఒక గడ్డి కూడా కలుపుకొని వాడుకుంటారని నేను సూచిస్తున్నాను. తర్వాత మనకి నేపియర్ గడ్డి, ఈ మధ్య ఒక దశాబ్ద కాలం నుంచి మనకి నేపియర్ గడ్డి బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ దశాబ్ద కాలంలో నేపియర్ గడ్డిలో కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి. APBN, Co1, Co2, Co3, Co4, Co5 ఇట్లా చాలా రకాల గడ్డి వచ్చింది. వీటిలో ఈ నేపియర్ గడ్డలన్నీ కూడా మనం కనుపులు ఏవైతే తీసుకుంటామో కనుపుల ద్వారా మనం విత్తుకొని వీటిని చేసుకోవాలి. కనుపులు ఎట్లా అంటే మన చెరుకు గడ్డ అన్నట్టు ఉంటుంది నేపియర్ గడ్డ అనేది. ఏ గడ్డ అయినా ఈ కాండం ఎక్కువ ఉండి ఆకు శాతం తక్కువ ఉంటాయి నేపియర్ గడ్డలో. రెండు కనుపులు ఉండేలాగా ఒక్కొక్క కనుపు తీసుకొని ఆ కనుపు మొక్కను ఒక హెక్టార్ భూమికి 30,000 కనుపులు ఉండేలాగా మనం తీసుకోవాలి. ఒక హెక్టార్ భూమికి మీరు నేపియర్ గడ్డి నాటుకోవాలంటే 30,000 కనుపులు ఉండాలి. ఒక కనుపు భాగం మీకు ఏటవాలుగా గుచ్చి ఒక కనుపు భాగం భూమిలోకి దిగేలాగా ఇంకో కనుపు భాగం పైకి ఉండేలాగా విత్తుకోవాలి. వీటిని వరుసకి వరుసకి మధ్యలో 2 అడుగులు గ్యాప్ పెట్టుకోవాలి. మొక్కకి మొక్కకి మధ్యలో 2 అడుగులు గ్యాప్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మీరు పెంచుకున్నట్టయితే ఈ నేపియర్ గడ్డి మీకు క్రమేణీ మీరు కోతలు తీసుకున్న కొద్దీ ఏమవుతుందంటే కిందంతా దుబ్బు చేస్తుంది. ఆ దుబ్బు చేసినప్పుడు గాలాడక మొదట చాలామంది రైతులు నేను పనిచేస్తున్న ఏరియాలో రైతులు కానివ్వండి, అంతకుముందు చేసిన దగ్గర రైతులు కానివ్వండి, చాలామందికి నేను ఇది వివరించి చెప్పాను. ముందు రైతులు వినకుండా ఏం చేస్తారంటే అడుగు అడుగు దూరంలో ఎక్కువ మొక్కలు పడితే ఎక్కువ గడ్డి వస్తుంది కదా అని చెప్పి పాపం వారికి తెలియక ముందు వేసుకుంటారు. తర్వాత ఏమవుతుందంటే ఒక్కసారి ఒక సంవత్సరం అయ్యేటప్పటికి దుబ్బు బాగా చేస్తుంది. ఒక్కసారి దుబ్బు చేశాక గడ్డి ఎదుగుదల అవ్వదు. సాధారణంగా నేపియర్ గడ్డి మీకు 8 నుంచి 10 అడుగులు ఎత్తు అవుతుంది. ఇలా ఎప్పుడైతే దుబ్బు చేసి సూర్యరశ్మి గాలి సరిగ్గా ఆడదో అప్పుడు ఆ నేపియర్ గడ్డి ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. ఎదుగుదల తగ్గిపోతే ఆటోమేటిక్గా మనకు వచ్చే పశుగ్రాసం ఈల్డ్ అనేది తగ్గిపోద్ది. అది తగ్గకుండా ఉండాలంటే ఖచ్చితంగా మొక్కకి మొక్కకి మధ్యలో 2 అడుగులు గ్యాప్ పాటించాలి. అలాగే వరుసకి వరుసకి మధ్యలో కూడా 2 అడుగుల దూరం పాటించాలి. ఇది పాటించినట్టయితే మనకి సుమారుగా 200 నుంచి 250 నుంచి 300 టన్నుల దాకా రాబడి వస్తుంది. ఒక హెక్టార్కి అంటే 2.5 ఎకరాలకి 250 నుంచి 300 టన్నుల దాకా రాబడి వస్తుంది. దీనికి వచ్చేసి ఎరువులు మొత్తం ఒక 110 కిలోలు యూరియా, భాస్వరం ఒక 50 కిలోలు, పొటాష్ ఒక 40 కిలోలు వాడవలసి వస్తుంది. ఎండాకాలంలో 8 నుంచి 10 రోజులకు ఒకసారి తడిపెట్టాలి. అట్లాగే చలికాలంలో 15 నుంచి 20 రోజులకు ఒకసారి తడిపెట్టాలి. మొదటి కోత మనం నాటిన తర్వాత నుంచి ఒక 60 రోజుల నుంచి 70 రోజుల మధ్యలో మొదటి కోత తీసుకోవచ్చు. ఆ తర్వాత 40 రోజులకు ఒకసారి ప్రతిసారి మనం కోత తీసుకోవచ్చు. ఇలాగ సంవత్సరం మొత్తంలో 6 నుంచి 8 కోతలు వస్తాయి.
ఇంకోటి మీరు గమనించవలసింది ఏంటంటే ఇక్కడ మనకు ఫోటోలో కనబడుతుంది ఆ కాండం శాతం కాండం బాగా లావుగా ఉండి ఆకు పలచగా కనిపిస్తుంది. వీటిని దీని నేపియర్ యొక్క లక్షణం ఇది. చూడడానికి చెరుకులాగే ఉంటుంది, కాండం లావుగా ఉంటుంది, ఆకు పలచగా ఉంటుంది. దీంట్లో కూడా ఇందాక నేను చెప్పినటువంటి పారాగడ్లో ఏవైతే ఆక్సిలేట్స్ అనేవి ఉంటాయో ఆ ఆక్సిలేట్ శాతాలు వీటిలో కూడా ఉంటాయి. కాబట్టి వీటిని కూడా పారాగడ్డి కంటే దీంట్లో కాస్త తక్కువ ఉంటాయి ఆక్సిలేట్స్. వీటిని కూడా రైతులు వాడుకోవచ్చు. అట్లాగే విరివిగా పెట్టకూడదు దీన్ని కూడా. అందుకనే మనకి శాస్త్రవేత్తలు పారాగడ్డి నేపియర్కి రెండింటికి కాకుండా రెండింటికి మేపుకు అనుగుణంగా లేవని చెప్పి వీటి నుంచి ఇంకొక హైబ్రిడ్ వెరైటీని మనకి తయారు చేశారు, అదే సూపర్ నేపియర్. ఇప్పుడు సూపర్ నేపియర్ గురించి చూసుకుందాం. సూపర్ నేపియర్ని చౌడు భూముల్లో తప్ప ఏ భూముల్లోనైనా మనం నాటుకోవచ్చు. అన్ని భూములకి ఇది సూటబులే. అట్లాగే ఇందాక మనం చెప్పుకున్న పారాగడ్డి కానివ్వండి, నేపియర్ గడ్డి కానివ్వండి, ఇవన్నీ కూడా శీతాకాలంలో గడ్డి ఎదుగుదల లేకుండా మొక్కలు కుచించిపోతాయి అన్నమాట, చిన్నగా ఉండిపోతాయి, ఎదుగుదల అనేది ఉండదు. వాటిని వింటర్ స్టంటింగ్ అంటాం. మా శాస్త్రీయ పరిభాషలో వింటర్ స్టంటింగ్ అంటాం. సాధారణ రైతులందరికీ కూడా తెలుసు, శీతాకాలంలో పశుగ్రాసం అనేది లభ్యత చాలా తక్కువ ఉంటుంది. కానీ ఈ సూపర్ నేపియర్కి వింటర్ స్టంటింగ్ అనేది లేకుండా ఆ జన్యు మార్పిడి చేసి ఆ సూపర్ నేపియర్ గడ్డిని తయారు చేయడం జరిగింది. ఈ సూపర్ నేపియర్ గడ్డిని మీరు శీతాకాలంలో కూడా అదే సాగు వస్తుంది, అదే దిగుబడి మనకి ఇస్తుంది. సో దీన్ని ఎలా వేసుకోవాలి అంటే మొదలుగా మనం ఆ భూమిని రెడీ చేసుకొని దాంట్లో ఒక 10 టన్నులు పశువుల ఎరువు వేసుకొని మొత్తం కలియ దున్నేయాలి. కలియ దున్నిన తర్వాత 25 కేజీలు పొటాషు, అట్లాగే యూరియా ఒక 25 కేజీలు, భాస్వరం ఒక 25 కేజీలు, డిసిపి ఒక 25 కేజీలు, ఇవన్నీ వేసుకొని పొలంలో జల్లుకొని దీనికి మనం కనుపులు ఇందాకే చెప్పినట్టుగా నేపియర్కి ఎట్లా అయితే కనుపులు రెడీ చేసుకుంటామో అట్లాగే ఒక ఎకరానికి 10,000 నుంచి 12,000 కనుపులు, 2 కనుపులు ఉండేలాగా ముక్కలు తయారు చేసుకొని 10,000 నుంచి 12,000 ముక్కలు తెచ్చుకొని ఒక్కొక్క కనుపుకి కనుపుకి మధ్యలో 2 అడుగుల దూరం, అలాగే వరుసకి వరుసకి మధ్యలో 3 అడుగుల దూరం పెట్టుకొని మనం విత్తుకున్నట్లయితే గాలి వెలుతురు ధారాళంగా అందుతుంది. ఈ గడ్డి కూడా ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. మనం చూసినట్లయితే సూపర్ నేపియర్ గడ్డి దాదాపుగా 10 నుంచి 15 అడుగుల దాకా కూడా ఎదుగుదల వస్తుంది. దీనికి మనం రోజులో 30 రోజులకి ఎకరానికి ఒక 20 కిలోలు యూరియా, మళ్ళీ ఒక 50 కిలోలు ఎరువు, ఇవన్నీ వేసుకుంటే ఇంకా ఎదుగుదల అనేది ఇంకా బాగుంటుంది. మొదటి కోత 70 రోజులకు మనం తీసుకోవచ్చు. ఆ తర్వాత 45 రోజులకు ఒకసారి కోత తీసుకోవచ్చు. ఇట్లాగా 7 నుంచి 8 సార్లు సంవత్సరంలో మనం దీని నుంచి కోతలు తీసుకోవచ్చు. ఇది అత్యధికంగా మనకు ఇప్పటి వరకు ఉన్న పశుగ్రాసాలన్నింటిలో కూడా అత్యధికంగా 150 నుంచి 200 టన్నులు దిగుబడి వస్తుంది ఒక్క ఎకరానికి మాత్రమే. ఒక ఎకరానికి 150 నుంచి ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి 150 నుంచి 200 టన్నులు దిగుబడిని ఇస్తుంది సూపర్ నేపియర్ అనే గడ్డి.
ఇప్పుడు మనకి పాడి పరిశ్రమలో సూపర్ నేపియర్ అనే గడ్డి విప్లవాత్మకమైంది. ఎందుకంటే మనకి ముందు చూసినటువంటి నేపియర్ గడ్డి ఏదైతే ఉందో ఆ నేపియర్ గడ్డిలో లాగా కాండం లావుగా ఉండి ఆకు పలుచగా లేకుండా సూపర్ నేపియర్ గడ్డిలో హైబ్రిడ్ వెరైటీ అవడం వల్ల మీరు గమనిస్తే పల్చటి కాండం ఉంటుంది, ఆకు శాతం ఎక్కువ ఉంటుంది, అలాగే గడ్డి తీయగా ఉంటుంది. ఇలా ఉండడం వల్ల పశువులు ఎక్కువ తినడానికి ఇష్టపడతాయి. అలాగే సూపర్ నేపియర్ గడ్డికి ముందు నేపియర్ గడ్డి వాడినప్పుడు ఖచ్చితంగా చాఫ్ కట్టర్ అనేది వాడి గడ్డిని ముక్కలు చేసి మాత్రం వేస్తేనే వేస్ట్ చేయకుండా పశువులు తినేవి. సూపర్ నేపియర్తో మీకు ఆ ప్రాబ్లం ఉండదు. సూపర్ నేపియర్ గడ్డి మీరు కటింగ్ చేసినా, చాఫింగ్ చేసినా, చేయకపోయినా పశువులు కాండ శాతం తక్కువ ఉంటుంది కాబట్టి, ఆకు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇష్టంగా పశువులు తీసుకుంటాయి. అలాగే దిగుబడి కూడా అత్యధికమైన దిగుబడి వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా సూపర్ నేపియర్ గడ్డి అట్లాగే ఈ తొలకరలో మనం వేసుకోవాల్సిన గడ్డి జాతులన్నీ చూసుకొని గమనించి వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత మనకి ఎప్పుడు మామూలుగా గడ్డి జాతులన్నీ వేస్తాం కానీ రైతు విస్మరించే ఇది ఒకటి మనకి పశుగ్రాస చెట్లు. ఏమిటంటే చెట్లు మనం మేకలకి గొర్రెలకి పెడతాం కదా, గేదెలకి ఎందుకు పెడతాం అని రైతు సోదరులు ఆలోచిస్తారు. కానీ కాదండి, సుబాబుల్, అవిస లాంటి పశుగ్రాస చెట్లు మనం గేదెలకు కూడా మేపుకోవచ్చు. ఎందుకంటే వాటిలో మాంసకృతులు చాలా ఎక్కువగా ఉంటాయి. అట్లాగే సుబాబుల్లో మీకు మైమోసిన్ అని ఒక రకమైన టాక్సిన్ ఉంటుంది. కాబట్టి మనం పెట్టే పశుగ్రాసాల్లో 10% మించకుండా గమనించుకొని సుబాబుల్ని మనం వాడుకోవాలి. ఇప్పుడు మెట్ట ప్రాంత రైతులు, కృష్ణా జిల్లా మెట్ట ప్రాంతం కానివ్వండి, గుంటూరు, ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంత రైతులు సుబాబుల తోటలు వేస్తుంటారు. ఈ సుబాబుల తోటల్లో మీరు సుబాబులంతా కూడా పేపర్ ఇండస్ట్రీకి వీటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఆకులు ఏవైతే ఉంటాయో వాటిని మీరు పశువులకు వాడుకోవచ్చు అక్కడ, మీరు ప్రత్యేకంగా పెంచుకోకుండా. లేదు ఇంకో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, తుని, పాయకరావుపేట, నెక్స్ట్ మనకి తెనాలి దగ్గర చేబ్రోలు, ఈ ఏరియాలన్నింటిలో కూడా తమలపాకు సాగు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. ఈ తమలపాకు సాగు జరిగే దగ్గర అవిసె చెట్లను నాటి అవిసె చెట్ల మీదకి తమలపాకు తీగ పాకిస్తారు. అవిసె తీగ ఎక్కువ, అవిసె ఎక్కువ పెరగకూడదు కాబట్టి తమలపాకు తీగ పైకి వెళ్ళిపోద్ది కాబట్టి ఎప్పటికప్పుడు ఆ పైన ప్రూనింగ్ చేసేసి అవిసె చెట్లు, కొమ్మలు, ఆకులు అన్నీ కూడా కోసేసి తీసుకెళ్ళి పశువులకు వేస్తుంటారు. రైతులు తెలియకుండానే మంచి పోషక విలువలు కలిగిన అవిసెని పశువులకు పెడుతున్నారు. అట్లాగే మిగతా రైతులు, మిగతా ప్రాంత రైతులు కూడా అవిస, సుబాబుల్ లాంటి వాటిని మీరు సపరేట్గా ఎక్కువ పెంచవలసిన అవసరం లేదు. మీ పొలం ఏదైతే ఉంటుందో, మీ పంట పొలం ఏదైతే ఉంటుందో ఆ పంట పొలం గట్ల మీద మీ ఇంటి పెరట్లో ఈ అవిస, సుబాబుల్ లాంటివి చెట్లు పెంచుకుంటే మీకు రోజుకి 10 నుంచి 15 కేజీల పశుగ్రాసం అనేది మిగతా పశుగ్రాసాలతో పాటు తోడ్పాటుగా ఉంటుంది.
అలాగే మీకు పశుగ్రాసాల ఎంపిక, ఎట్లాంటి రైతులు ఎలాంటి పశుగ్రాసాన్ని ఎంచుకోవచ్చు, ఎట్లా చేసుకోవచ్చు. డెల్టా ప్రాంతం రైతులకి మొత్తం చిత్తడి నేలలు ఉంటాయి. ఇలాంటి చిత్తడి నేలల్లో పారాగడ్డి అట్లాగే అంజన్ గ్రాసు ఎక్కువ వాడుకోవచ్చండి విరివిగా. మీకు నీటి సదుపాయం లేని దగ్గర గినీ గ్రాస్ అనేది వాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మెట్ట ప్రాంతాల్లో ఇప్పుడు నేను చెప్పినట్టుగా అవిస మరియు సుబాబుల్ని మీ యొక్క పొలాల యొక్క గట్ల మీద కూడా వేసుకొని వాటి నుంచి మీరు ఆకులు తీసేసి మీరు పాడి పశువులకు మేపుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఇందా నేను చెప్పినట్టుగా పశువులకి పెట్టినప్పుడు గమనించుకోవాల్సిన విషయాలు ఏంటంటే 3 పాళ్ళు మీరు ధాన్యపు జాతి గడ్డిని పెట్టాలి, ఒక పాళ్ళు మాత్రమే పప్పు జాతి గడ్డలు పెట్టాలి. లేకపోతే వాటి యొక్క పొట్టలో ప్రోటీన్ శాతం ఎక్కువయ్యి వాటికి బ్లోట్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా రైతు సోదరులు గమనించుకొని మీ యొక్క పాడి పరిశ్రమని సమృద్ధిగా చేసుకుంటారని, అట్లాగే పాడి పశువుకు పచ్చి మేత ఎంతో అవసరం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పంటలతో పాటు పశుగ్రాసానికి కూడా ప్రాముఖ్యత ఇచ్చి ఈ తొలకరి మొదలవబోతుంది కాబట్టి తొలకరిలో మీరందరూ కూడా పశుగ్రాసాలను పెంచుకోవాలని చెప్పి కోరుకుంటూ, పశుగ్రాసాలు పెంచుకొని తదనుగుణంగా మీరందరూ లాభాలను గడించాలని కోరుకుంటూ ధన్యవాదాలు. సెలవు తీసుకుంటాను.